Kalyandurgam నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు నేడు బిజీబిజీగా గడిపారు. మహాశివరాత్రి పండుగ సందర్భంగా నియోజకవర్గ ప్రజలకు ఆయన మహాశివరాత్రి పండుగ శుభాకాంక్షలను ఉదయం తెలియజేశారు. అనంతరం విశ్రాంత ఉద్యోగుల భవనాన్ని ఆయన సందర్శించారు. ఉద్యోగులతో ఆయన సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారికి ఉన్న సమస్యలను సురేంద్రబాబు దృష్టికి తీసుకెళ్లారు. ఆయన తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే ఉద్యోగుల సమస్యలు అన్నీ కూడా తన వంతుగా పరిష్కరించేందుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. అనంతరం ప్రజావేదిక సురేంద్రబాబు క్యాంపు కార్యాలయం నందు అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలను మహిళల సమక్షంలో, తెలుగుదేశం పార్టీ మహిళా నేతల సమక్షంలో సురేంద్రబాబు జరుపుకున్నారు. ఈ సందర్భంగా మహిళలు అన్ని రంగాల్లో రాణించాలని ఆయన పిలుపునిచ్చారు. అలానే ఈరోజు ఉదయం బ్రహ్మసముద్రం మండల తెలుగుదేశం పార్టీ నాయకులతో ప్రజావేదిక నందు సురేంద్రబాబు సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి బ్రహ్మసముద్రం మండల నాయకులు భారీ సంఖ్యలో హాజరయ్యారు. ఉదయం బ్రహ్మసముద్ర మండల నేతలతో సురేంద్రబాబు సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున బ్రహ్మసముద్ర మండల టీడీపీ నేతలు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారిని ఉద్దేశించి సురేంద్రబాబు మాట్లాడుతూ ఇక నుంచి టీడీపీ పార్టీలో ఎలాంటి గ్రూపులకు తావులేదన్నారు. రాష్ట్రంలో అరాచక శక్తులతో పోరాడుతున్నామని, ఇలాంటి పరిస్థితుల్లో అందరూ కలిసికట్టుగా పోరాడాల్సిన అవసరం ఉందని నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు అన్నారు. కళ్యాణదుర్గం ప్రజావేదిక నందు బ్రహ్మసముద్రం మండల సమావేశంలో ఈ మాటలు అన్నారు. మండల కన్వీనర్ శ్రీరాములు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి బ్రహ్మసముద్ర మండల వ్యాప్తంగా కూడా భారీ సంఖ్యలో టీడీపీ శ్రేణులు ప్రజావేదిక వద్దకు చేరుకొని సురేంద్రబాబు నాయకత్వాన్ని బలపరిచి భారీ మెజార్టీతో ఆయన గెలిపిస్తామని ఆయనకు తెలియజేశారు. మధ్యాహ్నం మహాశివరాత్రి పండుగ సందర్భంగా బ్రహ్మకుమారిల ప్రాంగణానికి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు వెళ్లారు. ఆయనకు బ్రహ్మకుమారిలు ఆశీర్వచనం ఇచ్చి ఆయనకు ఘన స్వాగతం పలికారు.